అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారాయణల దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. రేపు మోహినీ ఏకాదశి. అసలు మీరు నమ్మరు, ఈ మోహినీ ఏకాదశి ఎన్ని విశేషమైనటువంటి లక్షణాలతో వస్తుందో, ఎంత విశిష్టత ఉందో. అసలు మోహినీ ఏకాదశి నాడు ఏం చెయ్యాలి, ఉపవాసం ఎలా చెయ్యాలి, ఈ మోహినీ ఏకాదశికి తూర్పుగోదావరి జిల్లాకి ఉన్నటువంటి సంబంధం ఏంటి, మోహినీ ఏకాదశికి విష్ణు సహస్రనామానికి ఉన్న సంబంధం ఏంటి, ఏ మంత్రాలు చదువుకోవాలి, ఎలాంటి దానం చెయ్యాలి, అలాగే ఈ మోహినీ ఏకాదశికి సంబంధించినటువంటి కథ ఏంటి, ఒకటి కాదు రెండు కాదు ఎన్నో రకాలైనటువంటి విశేషాలతో ఈరోజు మీ ముందుకి వచ్చేస్తుంది ఈ వీడియో. మోహినీ ఏకాదశి అన్న పేరులోనే తెలిసిపోతుంది. మోహిని అన్న పేరు సాక్షాత్తు విష్ణుమూర్తి పేరు కదా. అది విష్ణుమూర్తి మోహిని అవతారం ఎత్తిన రోజు వైశాఖ మాసం శుక్లపక్ష ఏకాదశి తిథి అని నమ్ముతారు. అందుకే ఈ రోజును మోహినీ ఏకాదశి అని కూడా అంటారు అని చెప్తారు. అంటే మోహినీ ఏకాదశి వ్రతాన్ని ఖచ్చితంగా ఆచరించాలి. ఎందుకంటే అనంతమైన అందము మరియు తెలివితేటలు లభిస్తాయి. అందుచేత సముద్రం మథనం జరిగినటువంటి తర్వాత దేవదానవులు అమృతం కోసం తగులాడుకున్నారు. అంటే మరణం లేకుండా ఉండడం కోసం. ఈ అమృతాన్ని పొందాలి అంటే వారు ధర్మ ప్రవర్తనలే ఉండాలి. కానీ వీళ్ళెవరు? రాక్షసులు. సమస్త లోకాలకి మేలు జరిగేలా ఉంటారా అసురులు? ఉండరు. కానీ వీళ్ళు ఎలాగైనా సరే ఆ అమృతాన్ని తాగి ముల్లోకాలను ఎలాగైనా అనుభవించాలి, ఆ అధికారాన్ని చేజిక్కించుకోవాలి అని ధర్మాన్ని జ్ఞానాన్ని వారు లెక్క చేయలేదు. దేవతలు జ్ఞానాన్ని ధర్మ ప్రవర్తనను అంగీకరించినటువంటి వాళ్ళు. మరి రాక్షసులకు వెళ్ళిపోతే అమృతం, దేవతలు ఏమైపోతారు? ఈ లోకం ఏమైపోతుంది? ఈ విశ్వం అంతా ఏమైపోతుంది? అతలాకుతలం అయిపోతుంది కదా. మరి వాళ్ళు ఎంతకీ లొంగరు. కేవలం ఒక స్త్రీ యొక్క సమ్మోహన పరిచేటటువంటి రూపానికి మాత్రమే, కళ్ళు తిప్పుకోలేని అందానికి మాత్రమే ఎవరైనా సరే దాసోహం అనగలరు. కాబట్టి విష్ణుమూర్తి ఏం చేశారు? ఆ రాక్షసుల యొక్క చాపల్యాన్ని ఆసరాగా చేసుకుని ఆయన మోహిని అవతారం ఎత్తారు. మోహిని అవతారం ఎత్తంగానే ఈ కాంతా వ్యామోహంలో ఉండే ఆ రాక్షసుల్ని ఏమార్చి అమృతాన్ని ఈ దేవతలకు అందేలాగా చేశారు. కాబట్టి ఈ రోజున మోహినీ ఏకాదశి అంటారు. అంటే మోహినీ ఏకాదశి నాడు సముద్ర మథన వృత్తాంతాన్ని చదువుకుని విష్ణువుని ఆరాధించి ఉపవాస దీక్షను చేపట్టి ద్వాదశి నాడు ఉపవాసాన్ని విరమించుకోవాలి. అలాంటప్పుడు మరి మోహినీ ఏకాదశి ఎప్పుడు వస్తుంది, ఎన్ని గంటలకి అంటే అది 7వ తారీఖు దశమి నాడే వచ్చింది. ఎన్ని గంటలకు వచ్చిందంటే 10:19 ఏకాదశి. కొన్ని పంచాంగాలలో 10:19 అని ఉంది, కొన్ని పంచాంగాలలో 12:38. ఏదైనప్పటికీ 8వ తారీఖు సూర్యోదయానికి ఏకాదశి తిథి ఉంది కాబట్టి 8వ తారీఖే మనకి మోహిని ఏకాదశిగా తీసుకోవాలి. ఆ రోజు 12:30 దాకా ఉంది ఒక పంచాంగంలో, ఒక పంచాంగంలో 1:42 దాకా ఉంది. మనకి ఎన్ని గంటల వరకు ఉన్నా మనకెందుకు, సూర్యోదయానికి ఏకాదశి తిథి ఉంది కాబట్టి ఆ రోజంతా మనకి ఏకాదశియే, ఇంకొక రెండో మాట లేనే లేదు. మరి ఎప్పుడు మనం ఉపవాసం చేయాలి అంటే దశమి నాడు అంటే 7వ తారీఖు రాత్రి నుంచే మనం ఉపవాస దీక్ష మొదలుపెట్టినట్టు. అంటే పలహారం తీసుకోవాలి, ఆ రోజు రాత్రి భోజనం చేయకూడదు. అలాగే ఈ ఏకాదశి నాడు 8వ తారీఖు అంతా కూడా ఉపవాసం ఉండాలి. మామూలే ఉపవాసం ఉండలేని వారు పాలు, పళ్ళు తీసుకోవడమే, మంచినీళ్ళు, జ్యూసులు తాగడమే. అంతకు మించి ఒకవేళ అది తాగినా కూడా ఉండలేమని అంటే సగ్గు బియ్యం జావ మీరు చక్కగా పల్చగా కాచుకుని అది తాగొచ్చు, దాంట్లో దోషం లేదు. అది కూడా దేవుడికి నైవేద్యంగా పెట్టి ఏది తీసుకున్నా మీరు పాలు, పళ్ళు, సగ్గుబియ్యం జావ ఏం తీసుకున్నా పరమాత్మకి నైవేద్యంగా పెట్టి అప్పుడు మాత్రమే స్వీకరించాల్సి ఉంటుందన్నమాట. అప్పుడు ఉపవాసానికి వచ్చిన ఇబ్బంది ఏమీ ఉండదు. ఆ మర్నాడు ద్వాదశి ఎన్ని గంటల వరకు ఉందో చూసుకోండి. 9వ తారీఖు మధ్యాహ్నం వరకు ఉంది కాబట్టి మీరు ఉదయానికే మీరు 9-10 గంటలకల్లా ద్వాదశి పారాయణ పూర్తి చేసేయండి. గడియలు వచ్చేదాకా వెళ్ళేలా దాకా చూసుకోకండి. ద్వాదశి పారాయణ చేసేయండి, ఆహారం తీసేసుకోండి. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ద్వాదశి పూట కూడా రెండో పూట భోజనం చేయకూడదు. రెండో పూట పలహారాలో పళ్ళో పాలో తీసుకుని ఉండాలి. ఒక్క పూట భోజనం మాత్రమే చేయాలి. సరే, ఇక ఈ ఏకాదశి వ్రతం అసలు మనకి ఉపవాసం అన్నది కేవలం ఏకాదశికే చెప్పారు శాస్త్రంలో. ఏ వ్రతానికి దేనికి చెప్పలేదు. మనమే మనకున్నటువంటి బాధలను దృష్ట్యానో ఇంకోటో ఇంకోటో మొక్కుకోవడం వల్ల శనివారం ఉపవాసమనో, లక్షవారం ఉపవాసమనో, సోమవారం అనో ఇలా మనం పెట్టుకున్నాం. కానీ శాస్త్రంలో ఏకాదశి వ్రతం చెయ్యాలి, ఏకాదశికే ఉపవాసం ఉంది అని చెప్పింది శాస్త్రం. అన్ని వ్రతాలు చేసి ఏకాదశికి మీరు ఉపవాసం ఉండకపోతే మీరు ఎన్ని వ్రతాలు చేసినా వ్రతానికి ఫలితం ఉండదు. కానీ ఏ వ్రతాలు చేయలేదు, కేవలం మీకు సంవత్సరానికి వచ్చేటటువంటి 12 ఏకాదశులు మాత్రమే చేశారు అంటే అన్ని వ్రతాల యొక్క పుణ్యఫలం దక్కుతుంది. అందులోనూ మోహిని ఏకాదశి యొక్క విశేషం ఏంటో తెలుసా? అన్నవరం సత్యదేవుని యొక్క కళ్యాణం ఈ రోజు జరుగుతుంది. అన్నవరం సత్యదేవుని యొక్క కళ్యాణం ఈ రోజే జరగడానికి కారణం ఏంటి అంటే, స్వామివారుట అంకుడు చెట్టు దగ్గర శిలారూపంలో వెలిసారట. వెలిసిన స్వామి కలలో కనిపించి, అప్పుడున్నటువంటి రాజుగారి కలలో కనిపించి, ఇంకొక పెద్ద ఆయన కలలోనూ కనిపించి, నేను ఫలానా అంకుడు చెట్టు కింద శిలారూపంలో ఉన్నాను, నన్ను తీసుకెళ్లి ప్రతిష్ఠించండి అని చెప్పారట. అలా ప్రతిష్ఠించిన రోజే వైశాఖ శుద్ధ ఏకాదశి అయినటువంటి మోహిని ఏకాదశి. అందుకనే ప్రతి ఏడాది కూడా ఈ మోహిని ఏకాదశి నాడు అన్నవరం సత్యదేవుని కళ్యాణం కూడా జరుగుతుంది. కాబట్టి ఏకాదశి చేసి ఏ వ్రతం చేయకపోయినా అన్ని వ్రతాల ఫలితం కూడా మీ ఖాతాలో పడిపోతుంది. మరి ఏకాదశి నాడు బ్రాహ్మీ ముహూర్తంలోనే నిద్ర లేవడం, ఇల్లు శుభ్రం చేసుకోవడం, ఇల్లంతా పసుపు నీళ్ళు జల్లడం, గుమ్మానికి మామిడాకులు పెట్టుకోవడం, ఆడవాళ్ళు అయితే చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్ళకి పసుపు రాసుకుని హాయిగా విష్ణుదేవుని యొక్క చిత్రపటం ముందర 2 ఆవునేతి దీపాలు వెలిగించండి. పిండి దీపారాధన చేస్తే చాలా ఎక్కువ ఫలితం. కాబట్టి పిండి ప్రమిదలు తయారు చేసుకుని పిండి దీపారాధన చేసి బొట్లు పెట్టి తులసి దళాలను అర్పించండి. ఏకాదశికి విశేషమైనటువంటిది ఏదన్నా ఉంది అంటే తులసి దళాలు, పిండి దీపారాధనే.
కాబట్టి పిండి దీపారాధన చేయండి. తులసి దళాలు అర్పించండి. మీరు ఏం చదువుకుంటారో మీ ఇష్టం. తులసి దళాలు అర్పించండి. ఆ రోజు వీలైతే పసుపు రంగు పూలతో అర్చించండి. పసుపు రంగు దుస్తులు వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే గురువారం నాడు వచ్చింది ఏకాదశి. గురువారం బృహస్పతి వారము. కాబట్టి బృహస్పతికి ప్రతీక పసుపు. పసుపు అంటే శుభకరము. కాబట్టి మనకి ఆర్థికమైనటువంటి బాధలన్నీ మర్చిపోయాను. ఈ మోహిని ఏకాదశి యొక్క విశేషం ఏంటంటే దరిద్రుడు ధనవంతుడవుతాడు. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఈ మోహిని ఏకాదశికి దరిద్రుడు ధనవంతుడు అవుతాడు. అందుకని దారిద్ర్యంతో బాధపడేవారు ప్రతి సంవత్సరం వచ్చేటటువంటి ఈ మోహిని ఏకాదశి గనక నియమబద్ధంగా చేసినట్లయితే ఖచ్చితంగా అనతి కాలంలోనే వాళ్ళు కోట్లకి పడగలెత్తుతారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఈ ఏకాదశి నాడు అన్నదానం చేయడం, మజ్జిగ దానం చేయడం ఇలాంటివన్నీ చాలా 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 మంచిది. అలాగే పూజ చేశాక మీరేం చెయ్యాలంటే పూజ చేసుకుంటున్నప్పుడే మీరు కొన్ని మంత్రాలు కూడా చదువుకోవచ్చు. ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రం ఒకటి. లేకపోతే మీకు విష్ణు గాయత్రి ఉంది కదా, ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్, ఆ నామాన్ని కానీ మీరు పఠించుకోవచ్చు. అలాగే నేను చెప్పాను తూర్పుగోదావరి జిల్లాకి మోహిని ఏకాదశికి ఒక సంబంధం ఉందని. తూర్పుగోదావరి జిల్లాలో రావులపాలెంకి సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలో ర్యాలీ అనేటటువంటి ఒక గ్రామం ఉంది. అక్కడ జగన్మోహిని కేశవ స్వామి వారి యొక్క ఆలయం, అంటే మోహిని అవతారం ఎత్తినటువంటి స్వామి ఇక్కడ వెలిసారనమాట. ఆ స్వామే అమృతం పంచడం అయిపోయాక ఈ గ్రామంలో వెలిసారు ఆయన. అందుచేత స్పష్టంగా లోపలికి తీసుకెళ్లి గోల్డ్తో సహా అన్నీ మీకు కనబడతాయి రేఖలు. అందుకని ఆ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే వాళ్ళు ఒకసారి ఆ ర్యాలీ ఆలయానికి వెళ్ళి జగన్మోహిని కేశవ స్వామి వారి యొక్క దర్శనాన్ని కూడా చేసుకోండి, చాలా మంచిది. అలాగే ఆ రోజు విష్ణు సహస్రనామంలో 27వ శ్లోకం ఉంది కదా, అసంఖ్యేయో ప్రమేయాత్మ అని, దాంట్లో రెండవ లైన్ ఉంది చూడండి, సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన. వీలైనన్ని ఎక్కువ సార్లు ఆ ఒక్క లైన్ను కూడా మీరు ఎక్కువ నెంబర్ ఆఫ్ టైమ్స్ అన్నమాట అలా జపించండి. ఖచ్చితంగా చెప్పగలను నేను, చాలా మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి మోహిని ఏకాదశి నాడు మీరు ఏం చెయ్యాలంటే అది మామూలు రావి చెట్టుకు నీళ్లు పోయడం, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయడం, ఆలయాన్ని దర్శించుకోవడం, స్వామివారి యొక్క ఆలయంలో కూడా మీరు నేతి దీపం చేసుకోవడం, ధ్వజస్తంభం దగ్గర స్వామివారి ఆలయంలో తులసిమాల సమర్పించడం, ఇలాంటివన్నీ కూడా మీరు ఏకాదశి నాడు చేయండి. వీలైతే ప్రదక్షిణలు చేయడం, ఆ స్వామివారి యొక్క ఆలయంలోనే కూర్చుని ఈ మోహిని ఏకాదశి సాగర మథనం యొక్క కథను స్మరించుకోవడం, ఇలాంటివన్నీ కూడా చేసుకోవచ్చు. అలాగే మరి ఏమీ పూజలు చేయలేరు, అనారోగ్యంతో ఉన్నవారు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు చెప్పాను కదా, దీంట్లో మంత్రాలు చెప్పాను, అలాగే విష్ణు సహస్రనామంలో ఉన్నటువంటి శ్లోకాలు కూడా చెప్పాను కదా, అవి స్మరించుకోండి. ఇది కేవలం అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి, ముసలి వాళ్ళకి, చిన్న పిల్లలకి మాత్రమే.
ఏ కారణం వల్లైనా ఉద్యోగరీత్యా కుదరని వాళ్ళకి. అంతేగాని ఆరోగ్యంగా ఉండి చక్కగా ఇంటి పట్టున ఉండి దైవభక్తి తత్పరులు ఉన్నటువంటి వాళ్ళు సాధ్యమైనంత వరకు ఏకాదశి ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఈ అందరూ కూడా దరిద్రుడు ధనవంతుడు అవుతాడు అనేటటువంటి ఫలితాన్ని మనందరము ఏకాదశి వ్రతం చేసి పొందాలని చెప్పి కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.